నాటుసారా బట్టీలపై సీఐ శ్రీరామ్ మెరుపుదాడి. అసాంఘిక శక్తుల విషయంలో తగ్గేదే లేదంటున్న శ్రీరామ్. ఆరు వేల లీటర్ల బెల్లం ముఠా ధ్వంసం, ఎనభై లీటర్ల నాటుసారా స్వాధీనం, తొమ్మిది మంది అరెస్ట్. ఇక వివరాలకు వెళితే ఆదోనిపట్నంలోని రణమండల కొండపై భాగం మరియు ఇస్వి వెళ్లే దారిలోని తాయమ్మ బయలు ప్రాంతంలో నాటుసారా స్థావరాలపై ఏకధాటిగా దాడులు నిర్వహించి తొమ్మిది మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు ఎనభై లీటర్ల నాటుసారా పట్టుకుని ప్లాస్టిక్ మరియు ఇనుమ డ్రమ్ముల్లో ఉన్న ఆరు వేల లీటర్ల బెల్లం ఊటను ఆదోని వన్ టౌన్ సీఐ శ్రీరామ్ ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీసులు పారబోసి దాడులు చేశారు. ప్రజల ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపే గుడుంబాలు తయారు చేస్తే వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని ఆదోని వన్ టౌన్ సీఐ శ్రీరామ్ హెచ్చరించారు. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్, ఆదోని డీఎస్పీ హేమలత పర్యవేక్షణలో వన్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీరామ్ తమ సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించినట్లు తెలిపారు.
అంటే మనకి చల్లని ఈజీగా అడ్డం పడుతుంది.
అది దొబ్బితే పోతా, ఇడిచిపెట్టు దాన్ని వదిలే. అదే కట్టెలు దొబ్బండి ఇంకా.
కావాలా? స్టార్ట్ అయిందే, బంద్ చేయి, బంద్ చేయి చెప్తా.
ఆహా.
మీ కాళ్ళ మీద పడకుండా పోయారు. స్పీడా?
వస్తుంది.
అట్లనే వీడియోగ్రఫీ చేయమ్మా,
ऊपर ऊपर ऊपर
వీడియోగ్రఫీ.
జర బయటకు హెయిర్ కింద ఉండండి.
అక్కడ.